బయోపిక్స్ ట్రెండ్ నడుస్తున్న టైంలో బయోగ్రఫీలు ఎవరైనా చదువుతారా? ఈ అనుమానం చాలా మందిలో ఉంటుంది. కానీ సరైన బుక్ రావాలే కానీ ఎగబడి చదివే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. అలాంటి ఓ సెన్సేషనల్ ఆటోబయోగ్రఫీకి త్వరలో బీజం పడనుందని ప్రచారం మొదలైంది. మరి ఎవరిదా కథ? ఎవరు రాయబోతున్నారు దాన్ని? ఆ డీటెయిల్స్ ఏంటి?
రజనీకాంత్ ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయాలు కావాలా? ఆయన గురించి తెలియంది ఏముంటుంది చెప్పండి? ఇది అందరూ అనుకునేదే. కానీ రజనీ జీవితంలో కూడా ఎవరికీ తెలియని విషయాలు కొన్నుంటాయి. అవి ఆయన చెప్తే కాని బయటికి రావు. అభిమానులకు అదే చెప్పాలనుకుంటున్నారు సూపర్ స్టార్. ఆటోబయోగ్రఫీ రాయాలని రజనీ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం లోకేష్ కనకరాజ్ కూలీతో పాటు నెల్సన్తో జైలర్ టూ సినిమాలకు కమిట్ అయ్యారు. ఆ తర్వాత మణిరత్నంతోనూ ఓ సినిమా ఉండే అవకాశం లేకపోలేదు. ఈ మూడు సినిమాల తర్వాత తన జీవిత కథ రాయాలని రజనీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఆరులో దీనికి ముహూర్తం పెట్టాలనుకుంటున్నారు సూపర్ స్టార్. సాధారణ బస్ కండక్టర్ స్థాయి నుంచి కోట్లాది మంది దేవుడిగా కొలిచే స్టార్గా మారిన రజనీ జీవితంలో ఎన్నో మరిచిపోలేని మరుపురాని సంఘటనలున్నాయి. వాటికి అక్షర రూపం ఇవ్వాలనుకుంటున్నారు ఈయన. ఒకవేళ ఇది నిజమైతే మాత్రం తలైవ ఆటోబయోగ్రఫీ సంచలనం సృష్టించడం ఖాయం. చూడాలిక ఏం జరగబోతోందో.